శ్రీకాళహస్తిలోని పెద్ద మసీదు వీధిలో ఫ్రూట్ మర్చెంట్స్ అసోసియేషన్ యువత ఆధ్వర్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణాధ్యక్షులు విజయ్ కుమార్ మరియు రాష్ట్ర మైనారిటీ కార్యనిర్వాహక కార్యదర్శి షాకీర్ అలీ పాల్గొని కేక్ కట్ చేసి యువతకు తినిపించారు. మంత్రి నారా లోకేష్కు యువతతో కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేదలకు పండ్లు పంపిణీ చేశారు. రాష్ట్ర మైనారిటీ కార్యనిర్వాహక కార్యదర్శి షాకీర్ అలీ మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలోని ఫ్రూట్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యువత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు పుట్టినరోజు వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించి పేదలకు పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారని తెలిపారు. మంత్రి నారా లోకేష్ మైనారిటీల సంక్షేమం కోసం అనేక పథకాలను తీసుకువస్తున్నారని, మైనారిటీ విద్యార్థుల సంక్షేమానికి విద్యా వ్యవస్థను మెరుగుపరుస్తూ మైనారిటీల అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారని, ఉర్దూ పాఠశాలలను మెరుగుపరుస్తూ ఉర్దూ విద్యను మైనారిటీల చిన్నారులకు అందుబాటులోనికి తీసుకువచ్చిన ఘనత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు దక్కుతుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనారిటీ పట్టణాధ్యక్షులు షఫీ, నూర్ మీర్జావలి, ఆజాద్, చానా అహ్మద్ బాషా, జిమ్లేషా, తహలీల్, మీర్జా శ్రీనివాసులు, ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
సుఖ సంతోషాలతో ఉండాలని, అల్లా దీవెనలతో చల్లగా ఉండాలని వీళ్ళు దువా చేసి ఈరోజు నారా లోకేష్ బాబు గారి బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు గారు హాజరవడం, ఆయన చేతుల మీదుగా కేక్ కటింగ్, ఫ్రూట్స్ పంచడం, అదే మాదిరిగా రాష్ట్ర మైనార్టీ కార్యనిర్వాహక షాకీర్ అలీ పాల్గొనడం, ఫ్రూట్స్ పంచడం, అదే మాదిరిగా మైనార్టీ అధ్యక్షులు షఫీ గారు, మీర్జా గారు తదితర మైనార్టీ నాయకులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో అందరం మీ అందరూ సుఖ సంతోషం అందరూ ఘనంగా ఈ నారా లోకేష్ గారి బర్త్డేని జరపడం చాలా సంతోషం.